ట్రంప్ రెండవసారి ప్రెసిడెంట్ అయిన తర్వాత అమెరికాకి ఏమైంది, అమెరికా పతనం మొదలైందా అని అనిపిస్తుంది నాకైతే. అతను చేసే యాక్షన్స్ కానీ అసలు బాగాలేదు, అసలు చూడడానికి బాగాలేదు. అది వాళ్ళ దేశానికే మంచిది కాదు. ఆధిపత్యాన్ని కోల్పోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ఫ్యూ డేస్ బ్యాక్ చూస్తే హుండాయ్ అని బ్యాటరీ కంపెనీ ఉంది, హుండాయ్ అండ్ ఎల్జీ పార్ట్నర్షిప్లో యుఎస్లో. Few days back American army అక్కడికి వెళ్ళి పెద్ద బెటాలియన్ వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళంతా ఏదో టెర్రరిస్టులని దొంగలను పట్టుకున్నట్టు పట్టుకొని చైన్లేసి బంధించి తీసుకెళ్ళి అరౌండ్ 400 మెంబర్స్ అనుకుంటా, 400 ప్లస్ అటు ఇటు. సో వాళ్ళని వెంటనే వెళ్ళిపోవాలి అని చెప్పారనమాట. సో వాళ్ళు హుండాయ్ వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు, ఇదేంటిది మేము కంపెనీ పెట్టాము, ఎంత డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నాము, వీళ్ళు నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, టెక్నికల్గా కావాలనే వాళ్ళని తీసుకొచ్చాము, ఇలాంటి వాళ్ళని ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు అనేసి వాళ్ళు చాలా బాధపడ్డారు. సో నో, మేము వినము, పంపించేయండి అని చెప్పారు వాళ్ళు. సో వాళ్ళు అలాగే రెడీ అని చెప్పేసి పంపించేదానికి రెడీ అయ్యారు. ఇంకా నో ఆప్షన్, పంపించడానికి ఏముంది, ఫోర్స్ఫుల్గా పంపిస్తా అంటే. మళ్ళీ ఏమైందో తెలియదు, కొద్దిగా 1 or 2 days తర్వాత మన ట్రంప్ టోన్ మార్చి కొద్ది రోజులు ఉండొచ్చు పర్వాలేదు అని అన్నాడు. కానీ వాళ్ళు లేదు లేదు మేము వెళ్ళిపోతామని డిసైడ్ అయిపోయారు. వాళ్ళు సౌత్ కొరియాకి వెళ్ళిపోయారు, ఎంప్లాయీస్ 300 ప్లస్ మెంబర్స్. సో వాళ్ళు పంపించేశారనమాట వెనక్కి. ఇది ఏంటండి, ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? వాళ్ళే ఇన్వైట్ చేస్తారు, మా కంపెనీలు ఎక్కడా పెట్టకండి, యూఎస్లోనే పెట్టండి, ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ చేయండి, అది సాఫ్ట్వేర్ అయినా హార్డ్వేర్ అయినా ఇక్కడే చేయండి, మీరు ఆఫీసులు ఫ్యాక్టరీసు అన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ ఇక్కడే ఉండాలా అంటారు. వాళ్ళు పెడుతున్నారు. రీసెంట్గా కూడా హుండాయ్ వాళ్ళు ఎంతో ఇన్వెస్ట్ చేస్తామని కూడా చెప్పారు. సో ఇప్పుడు ఇది జరిగిన తర్వాత వాళ్ళు ఇది పోస్ట్ పోన్ చేస్తున్నారు. సో వాళ్ళకే తెలియదు కదా ఏం జరుగుతుంది యూఎస్లో, ఏం చేయబోతున్నారు వీళ్ళు, ఊరికే డబ్బులు ఆడ ఇన్వెస్ట్ చేసేసి ఇలాగైతే ఏం చేస్తారు వాళ్ళు, ఊరికే ఇన్వెస్ట్ చేసేది అవుతుందా ఎంప్లాయీస్ లేకుండా? వాళ్ళకి నచ్చిన ఎంప్లాయీసే తీసుకోవాలంట, అది కూడా యూఎస్ వాళ్ళు చెప్పేది. How is it possible? Company నేను పెడతాను, నాకు ఎవరు కావాలో ఎంప్లాయీస్ నేను పెట్టుకుంటాను, నేను పెట్టుకోవాలా లేకపోతే వేరే వాళ్ళు చెప్పింది పెట్టుకోవాలా? So this is not good action at all. పాపం వాళ్ళు ఎంత ఫీల్ అయ్యి ఉండాలి ఎంప్లాయీస్. వాళ్ళు ఏమన్నా దొంగలా, వాళ్ళు ఏమన్నా టెర్రరిస్ట్లా? వేరే వేలో డీల్ చేసి ఉండొచ్చు కదా, వాళ్ళకి కంపెనీకి నోటీస్ ఇచ్చి చెప్పి ఇలా ఉంది పరిస్థితి, ఇన్ని రోజులు టైం ఇస్తాము పంపించేసిందంటే అయిపోయింది ఇది. సో అది బాగాలేదు అసలు. మళ్ళీ ఇంకోటి మనకు సంబంధించింది, ట్రంప్ ఈరోజు మళ్ళా 50% టారిఫ్ నేను తగ్గించట్లేదు, అది అలాగే కంటిన్యూ చేస్తా అంటున్నాడు. నిన్న మొన్నటిదాకా ఏదో అన్ని తగ్గించేట్టు మాట్లాడినారు అందరూ, వాళ్ళు ట్రంప్ కానీ ఆ సెనెట్ మీటింగ్ అని ఏదో జరుగుతుంది దాంట్లో కానీ ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పినట్టు మనం వినట్లేదంట.
<laughs> సో వాళ్ళు ఎవరితో కావాలనో ఫ్రెండ్షిప్ వాళ్ళు చేస్తారు, ఎవరితో కావాలనో బిజినెస్ వాళ్ళు చేస్తారు. మనం ఏమైనా ఆపుతున్నామా? మనం ఏమైనా రెస్ట్రిక్షన్స్ పెడతాం వాళ్ళపైన? మీరు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తారు, మీకు కావాల్సిన వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేస్తారు, మీకు ఎవరితో కావాలంటే వాళ్ళతో బిజినెస్ చేస్తున్నారు. మేమేమన్నా మాట్లాడామా, అడిగామా? కానీ మన దగ్గర ఎందుకు వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు మన దేశం పైన? సో వాళ్ళు చెప్పింది మనం చేయట్లేదంట, సో 50% ట్యాక్స్ అంట, టారిఫ్స్. మళ్ళీ ఒక పక్క ఇండియా మాకు మంచి క్లోజ్ ఫ్రెండ్ అంటాడు నరేంద్ర మోడీ కూడా, నాకు చాలా మంచి మిత్రుడు అంటాడు, మళ్ళీ చేసేదేమో ఇలా చేస్తూ ఉంటాడు. ఏంటిది? సో దీన్ని బట్టి నాకు అర్థమయ్యేది ఏంటంటే అమెరికా ఆధిపత్యాన్ని కోల్పోతుంది అనుకుంటానా, అమెరికా పతనం మొదలైంది కూడా అనుకుంటానా. ఇది ఏంటి యాక్షన్స్ అండి ఇవి? అందరినీ పిలుస్తారు, ప్రపంచంలో ఉన్న కంపెనీలన్నీ షట్ డౌన్ చేసేయండి, మూసేయండి, అన్నీ వచ్చి మా దేశంలో పెట్టండి అంటారు. పెడితే పెట్టిన వాళ్ళని ఇలా హింసిస్తారా? ఏంటిది? దీన్ని ఏమనాలో నాకు అర్థం కావట్లే. ఆ ఎంప్లాయీస్ని ఆర్మీ వెళ్ళి అలా డిటైన్ చేసి, అలా అరెస్ట్ చేసి, చైన్లేసి బంధించి అలా ట్రీట్ చేయాల్సిన అవసరం ఏముంది? మళ్ళీ మీరు ఎందుకు అందరు కంపెనీలని అన్ని చోట్ల ఉన్నది మూసేసి వచ్చి మా దేశంలో పెట్టమంటున్నారు? ఇంకెవరికి ఎంప్లాయ్మెంట్ వద్దా? ఏ దేశంలో వాళ్ళకి వద్దా? మీకే కావాలి ఎంప్లాయ్మెంటు? మీరు మ్యానుఫ్యాక్చర్ చేసి ఇంకెవరికి అమ్మరా? వేరే దేశాలకు పంపించరా? ఎంప్లాయ్మెంట్స్ మీకే కావాలా, కానీ ప్రోడక్ట్స్ అందరికి పంపిస్తారా? మీ దగ్గర అన్నీ కొనాలా? కంపెనీలు మీకే కావాలా, ఎంప్లాయ్మెంట్ మీకే కావాలా, ప్రోడక్ట్స్ మాత్రం అందరికి పంపిస్తారు, అందరూ కొనాలి, మీరు చెప్పినట్టే చేయాలి. సో ఇది ఎక్కడికో వేరే రూట్లో వెళ్తుంది. So this is my opinion, this is not good.